నవగ్రహ దోష నివారణం చేసే దానాలు అవేంటో ఇప్పుడు తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు చాలా వరకు నవగ్రహ దోషాల ప్రభావం వల్ల వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. గరుడ పురాణం, జ్యోతి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కానివ్వండి, లేదా ప్రతి గృహానికి సంబంధించిన ప్రత్యేక దానం చేసిన వారికి దోషం తగ్గి సకల శుభాలు, ఆరోగ్యం, అలాగే ఐశ్వర్యం, కోరిన కోరికలు సాధనం అవుతాయని చెబుతున్నారు. మనం ఎక్కడికి జాతకం చెప్పించుకోవడానికి వెళ్ళినా కూడా మీకు కుజదోషం ఉంది, లేదంటే శని దోషం ఉంది, బుధుడు ఉన్నాడు, రాహుకేతు దోషం ఉంది, సో దానికి నివారణ కోసం ఇన్ని రోజులు ప్రదర్శన చేయండి, ఇన్ని వారాలు తిరగండి, ఇవి దానం చేయండి, ఈ వస్త్రాలు ఇవ్వండి అంటూ మనకు పండితులు చాలా వరకు చెప్తూ ఉంటారు. అసలు ఏ గ్రహాలకి ఏవేవి ఇవ్వాలో ఇప్పుడు తెలుసుకున్నాం. అలాగే నవగ్రహాల దోష నివారణ దానం చేయడం వల్ల సకల శుభాలు చేరుకోరి కోరిన కోరికలు తీరుతాయి. రవి గ్రహ దోషం ఉంటే గోధుమలను దానం చేసి కెంపు పొందిన ఉంగరాన్ని ధరించడం వల్ల రోగాలు, మానసిక బాధలు తొలగి మనశ్శాంతి లభిస్తుంది. అలాగే గృహగ్రహ శాంతికి శనిగలు, అలాగే చంద్రుడికి అయితే అనక బియ్యం, కుజుడికి అయితే అనక కందులు, బుద్ధుడికి అయితే పెసులు, అలాగే శుక్రుడికైతే అలసందలు, రాహుకైతే మినుము, కేతువుకైతే ఉలవలు, శనికైతే నువ్వులు దానం చేయడం వల్ల మనకు ఉన్న మానసిక రోగాలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానీ తొలగిపోతాయి. సో ఈ thank you for watching this video.